హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. నేను గత కొద్ది రోజుల క్రితం మంజుల గారి ప్రొఫైల్ పెట్టానండి. అది కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అయిపోయింది ఆ మ్యాచ్. సో మళ్ళీ ఈరోజు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మంజుల గారి ప్రొఫైల్కు మంచి సంబంధం ఉంటే చూడండి అని చెప్పి ఈరోజు మనకు ప్రొఫైల్ పంపించారు మళ్ళా. ఓకే, మేడం గారి పేరు మంజుల అండి. మేడం గారికి 43-44 ఇయర్స్ ఉంటాయి. క్యాస్ట్ వచ్చేసి పద్మశాలి. మేడం గారిది సొంత ఊరు భీమవరము. భీమవరం అయితే ప్రజెంట్ మేడం గారు హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటున్నారు. మేడం గారికి ఒక కొడుకు, మ్యారీడ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మేడం గారు వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉంటున్నారు. హైదరాబాద్ ఎల్బీ నగర్లో వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉంటున్నారు. అయితే మేడం గారికి ఒక పెళ్లి సంబంధం కావాలండి. ప్రజెంట్ సెకండ్ మ్యారేజ్కి సంబంధించి ఒక మంచి మ్యాచ్ ఫిక్సింగ్ కావాలి. అయితే మేడం గారు ఏమంటున్నారంటే, ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, లేదు గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్మెంట్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే, జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, క్యాస్ట్ ఓపీ ఓసీ కాపులలో కానీ పద్మశాలలో కానీ ఎవరైనా ఉంటే దయచేసి నాకు చూడండి సార్, మంచి పెళ్లి సంబంధము అని చెప్పడం జరిగింది మంజుల మేడం గారు. అయితే స్క్రీన్ పైన నేను మేడం గారి ఒరిజినల్ ఫోటో పెట్టనండి. ఒకవేళ మేడం గారి ఒరిజినల్ ఫోటో కావాలి అంటే దయచేసి మీరు వాట్సాప్లో నాకు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించండి. మస్ట్ అండ్ should కంపల్సరీగా ఈ ప్రొఫైల్కి మాత్రము ఫీజు ఉంటుందండి. 4000 రూపాయల ఫీజు ఉంటుంది. ఈ ప్రొఫైల్కి మాత్రము 4000 రూపాయల ఫీజు ఉంటుంది. మీరు ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించేటప్పుడు ఫీజు కూడా పంపించాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, మేడం గారి పేరు మంజుల, ఏజ్ 43, క్యాస్ట్ పద్మశాలి, సొంత ఊరు భీమవరం. అయితే మేడం గారు హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. హస్బెండ్ చనిపోయాడు, ఒక కొడుకు marriage అయిపోయింది. మేడం గారు ప్రజెంట్ వాళ్ళ అమ్మ వాళ్ళతో ఉంటున్నారు. అయితే ఎక్కడైనా పర్వాలేదు, మేడం గారికి ఒక 60 ఇయర్స్ లోపు ఎవరైనా పర్వాలేదండి. జాబ్ చేసే వాళ్ళైనా కానీ లేదా జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళైనా పర్వాలేదు. అయితే మేడం గారికి ఒక లైఫ్ సెక్యూర్ అనేది కల్పించాలి.
మేడం గారు చేస్తారు. ఓకే, మేడం గారికి ఎటువంటి బాధ్యతలు లేవండి. పెళ్ళి అయిన తర్వాత మీ దగ్గరే ఉంటారు. అయితే మేడం గారికి ఒక లైఫ్ సెక్యూర్ అనేది మీరు కల్పించాలి. రిటైర్మెంట్ అయిన వాళ్ళైనా పర్వాలేదు, జాబ్ చేసే వాళ్ళైనా పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ చేసే వాళ్ళైనా పర్వాలేదు, కాపులు అయి ఉండాలి లేదా పద్మశాలి అయి ఉండాలండి. అట్లా ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించండి, నేను మేడం గారికి పంపించేస్తాను. పంపించేసి మీకు ఓకే అయితే నేను మీ ఫొటోస్తో పాటు ఫీజు పంపించేస్తే మేడం గారికి పంపించేసి నేను మ్యాచ్ ఫిక్సింగ్ ఓకే చేస్తామండి. ఒకవేళ ఓకే చేయకపోతే మీ ఫీజు రిటర్న్ ఉంటుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. చాలామంది ఫీజు రిటర్న్ అయిపోయడంలో కొంచెం డిలే అయిపోయింది. కొంతమందికి మనం ఫీజు రిటర్న్ వేస్తున్నాము, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా రిటర్న్ అనేది పడిపోతుంది. ఎందుకంటే నేను కొన్ని కొన్ని వీడియోలలో ఎవరికైతే మనం ఫీజు రిటర్న్ వేసామో వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా నేను ఫోన్పే చేసిన స్క్రీన్ షాట్ నేను పెట్టానండి. అంటే చాలామంది సార్ ఇట్లా పెట్టద్దండి దయచేసి, ఆ ఫోన్పే స్క్రీన్ షాట్లలో మా నెంబర్ పడుతుంది, ప్లస్ ఇంకొకటి మా పేరు పడుతుందండి, దయచేసి పెట్టద్దు సార్ అని చెప్పడం జరిగింది. అందుకని నేను ఫీజు ఎవరికైతే రిటర్న్ పంపించానో వాళ్ళ డీటెయిల్స్ నేను వీడియోలో పెట్టడం లేదండి, దయచేసి అర్థం చేసుకోవాలా. ఓకే, ఇది మంజుల మేడం గారి ప్రొఫైలు. నేను చెప్పానండి ఆల్రెడీ లివింగ్ రిలేషన్షిప్ సంబంధించి అవి కొన్ని కొన్ని లేదండి, నేను చూడడం లేదు, చేయడం లేదని చెప్పడం జరిగింది. కానీ కొన్ని కొన్ని ఏవైతే మనం జెన్యున్గా ఉంటాయో అవి మాత్రమే చూస్తున్నాము. ఓకే, అంతేగాని ఈ మధ్యకాలంలో మనం లివింగ్ రిలేషన్షిప్ అనేటివి చాలా తక్కువ చూసామండి. అవి కూడా ఏవైతే జెన్యున్గా ఉంటాయో అవి మాత్రమే చూస్తున్నాము, అంతేగాని ఏ పడితే అవి తీసుకోవడం లేదు. కొత్త ప్రొఫైల్స్ కూడా మనం తీసుకోవడం లేదండి లివింగ్ రిలేషన్ సంబంధించి. Only first marriage and second marriage మాత్రమే చూస్తున్నాము, దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ నేను చెప్పానండి ఆల్రెడీ మార్నింగ్ 8 నుంచి మార్నింగ్ 8, 8:30, మహా అయితే 9 నుంచి ఈవినింగ్ 8 వరకే అండి మనం కాల్ రెస్పాండ్, మీరు కాల్ చేయొచ్చు, ఫోన్ మా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. కానీ చాలామంది 8 తర్వాత అంటే 9, 10, 11 ఇష్టం వచ్చినట్టు ఒక అతను అయితే నైట్ 12 గంటలకు, 1 గంటకు కూడా కాల్ చేస్తున్నారు. సెల్ స్విచ్ ఆఫ్ లేకుంటే 1 గంటకు, తెల్లవారుజామున 3 గంటలకు, అంటే వాళ్ళు ఎందుకు అంటే చాలామంది డ్రింక్ చేసి కాల్ చేస్తున్నారండి. చాలామంది డ్రింక్ చేసి కాల్ చేస్తున్నారు. ఎవరైతే అటు ఆ విధంగా చేశారో వాళ్ళ లిస్ట్ కూడా నేను ఉందండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు అండ్ వాళ్ళ పేర్లు. అంటే మనం బయటికి చెప్పడం అది కరెక్ట్ కాదు.
దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఒక ప్రొఫెషనల్గా ఉన్నప్పుడు ఒక టైమింగ్ అనేది ఉంటుంది. ఆ టైం ప్రకారం కాల్ చేయండి, మనం కూడా రెస్పాండ్ అవుతాము. ఎందుకంటే గత 20 డేస్ నుంచి నేను లేను, అవైలబుల్ లేను. గత 2 రోజుల నుంచి మాత్రమే ప్రజెంట్ వర్క్ స్టార్ట్ చేశాను. సో నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నానండి, ఈ గత 2 డేస్ నుంచి వర్క్ స్టార్ట్ చేశాను కాబట్టి ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. చాలా పెండింగ్ పడినాయి, అవి కూడా చూస్తున్నాము, చేస్తున్నాము. దయచేసి మీరు కూడా సహకరించాలి, అర్థం చేసుకోండి. Kindly I request you, please support me and thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share, please like. Me support నాకు ఎప్పుడు కావాలి. సో మంజుల మేడం గారి ప్రొఫైల్ సంబంధించి డీటెయిల్స్ ఇంకా ఏమన్నా కావాలంటే మీరు నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ కావచ్చు. ఓకే, thank you అండి, thank you so much. Please subscribe and share. దయచేసి లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందిని చేరుతుంది. మరి ఒక ప్రొఫైల్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.